ఎందుకంటే మొత్తం మొన్నటి వరకు అయితే వరద ఎక్కువగా ఉంది, కొంచెం ఇప్పుడైతే కొంచెం తగ్గింది. జస్ట్ ఇక్కడ నుంచి చూస్తేనే మనకి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అన్నమాట. అంటే వాటర్ అయితే చాలా ఫోర్స్ మీద ఉంది. చూద్దాం ఇంకా లంక గ్రామాల పరిస్థితి ఎలా ఉందనేది. ఇక్కడ సరిగ్గా అబ్జర్వ్ చేస్తే మనకి చించినాడ బ్రిడ్జ్ దగ్గర నుంచి చూస్తుంటే గోదావరి వాటర్ మొత్తం కొబ్బరి తోటకి అయితే వెళ్ళిపోతుంది.
ఆ గదిలో పెద్ద పెద్ద సామాన్లు ఉన్నాయంటే అలవాటు వేసి అన్నం వండుకున్నాను. ఆ స్థితిలో ఉంది, ఎవడో పట్టించుకోవట్లేదు.
ఇదండి ఇక్కడ పరిస్థితి. వీళ్ళకి ఇంటి వెనకాల మొత్తం అంతా వాటర్ మాట.
అదిగో గొయ్యి మొత్తానికి పక్కనే.
వెళ్తుంది మళ్ళీ ఇంకా మరి నీరు మొన్న అక్కడ దాకా మళ్ళీ వచ్చేసింది నీరు. ఆ మెట్టు దిగింది, వచ్చేసింది మళ్ళీ గోడ రెండో గోడ.
అయితే గన్నవరం బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ రోజు మనం konaseema జిల్లాలోని కొన్ని లంక గ్రామాలు అయితే చూడబోతున్నామండి. ఎందుకంటే ఈ వరద ప్రభావం వల్ల కొంచెం తగ్గుముఖం పట్టినా కూడా కొన్ని గ్రామాలు అయితే ఇంకా నీటిలోనే మునిగి అయితే ఉన్నాయి.
మనకి రెండు ఏనుగు పెళ్ళిళ్ళు మాట. ఇది ఆరు ఏనుగు పెళ్లి. మనకి కే ఏనుగు పెళ్లి అయితే ఇప్పుడు కనిపిస్తుంది.
<laughs>
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే గ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలోని కే ఏనుగుపల్లి అనే గ్రామం. వరదల తర్వాత లంక గ్రామాలు ఏ విధంగా ఉన్నాయని చూపించే ప్రయత్నంలో ఇది సెకండ్ వీడియో.
మొత్తం konaseema జిల్లాలో 12 మండలాల్లో 45 గ్రామాలు అయితే ఈ వరద ఎఫెక్ట్ అయితే బాగా ఎక్కువగా ఉంది. అయితే కొంచెం తగ్గుముఖం అయితే పట్టింది. ప్రజెంట్ వచ్చేసి మనం చించినాడ బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నమాట. ఈ చించినాడ బ్రిడ్జ్ దగ్గర నుంచి చూస్తుంటుంటే మొత్తం గోదావరి అయితే చాలా ఫుల్గా ఉంది. అంటే ఇక్కడ నుంచి చూస్తేనే కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట, అంతా ఫుల్గా అయితే ఉంది. చాలా మంది వచ్చి ఫోటోలు అయితే తీసుకోవడం జరిగింది. అక్కడికి మనం చూస్తున్నట్టయితే దిండి రిసార్ట్స్ కూడా ఉంది. ప్రజెంట్ అయితే బోట్లు కూడా ఎక్కడికి వెళ్ళట్లేదు. పక్కన అయితే క్లోజ్ చేసేసినట్టున్నారు రిసార్ట్స్ వచ్చి. చూద్దాం ఇంకా గ్రామాలు ఎలా ఉండబోతున్నాయి ఏంటనేది. ప్రజెంట్ ఆల్మోస్ట్ పంట పొలాలన్నీ మునిగిపోయినాయి అన్నమాట. ఈ పక్క నుంచి చూస్తే కొన్ని అయితే ఆ సైడ్ ఆనుకుని ఉన్నాయి కూడా కొన్ని మునిగిపోవటం అయితే జరిగినాయి.
సో ఇక్కడైతే పరిస్థితి ఇలా ఉంది. ఒకసారి ఇది అంతా చూద్దాము. సో ఇక్కడైతే కొన్ని బోట్లు కూడా ఆఫ్ చేసేసారు అనమాట, అంటే ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. మనకి లంక గ్రామం వెళ్తున్న దారి మధ్యలో దారి అయితే ఇలా ఉంటుంది, ఒక రోడ్ లాగా అయితే ఉంది. ఇటు పక్కన కొబ్బరి తోట, అటు పక్కన అయితే ఇల్లులు అయితే ఉన్నాయి. చాలా డౌన్లో అయితే ఉన్నాయన్నమాట ఇల్లులు. ఈ కొబ్బరి తోట కూడా చాలా డౌన్లో ఉంది. అయ్యే దారి మధ్యలో మనకు ఒక చిన్న షాప్ అయితే కనిపించింది అన్నమాట. ఇది ఏటుగట్టుకి ఆనుకుని ఉన్న షాపు. ఇదేంటంటే మనకు ఆ పక్కన అయితే గోదావరి ఉంది, ఈ పక్కన అయితే వీళ్ళు షాప్ లాగా అయితే అరేంజ్ చేశారు. ఈ పక్కన దాటితే ఇదైతే ఏనుగుపల్లి. ఈ ఒక చూస్తున్నారు కదా, ఒక బ్రిడ్జ్ లాగా అయితే ఏర్పాటు చేసుకున్నారు అన్నమాట. ఇది దీని బ్యాక్ సైడ్ మొత్తం గోదావరి ఇలా ఉన్నది వ్యూ. మొన్నటి వరకు అయితే ఇది మొత్తం అయితే మునిగిపోయిందంట. ప్రజెంట్ అయితే గోదావరి తగ్గడం వల్ల అంత వెనక్కి వెళ్ళిపోయింది.
మీద అయితే పిల్లర్స్ లేపి ఇక్కడ అయితే ఒక షెడ్ లాగా అయితే అరేంజ్ చేశారు. ఇక్కడ వంతుల్లాగా అయితే చిన్న చిన్న ఊసలతో అయితే ఒక చిన్న బ్రిడ్జ్ లాగా అయితే అరేంజ్ చేశారు.
ఇదిగోండి అక్కడ వరకు వచ్చిందండి పైపు వరకు.
ఆ పైపు వరకు వచ్చేసిందండి. మరి ఇబ్బంది కదండి, ఇంత ఈ పక్కన కట్టుకున్నారు మీరు షాప్,
ఇబ్బంది అంటే ఇంకా అందుకే దానికి భయపడకే ఇలా కట్టామన్నమాట పిల్లర్స్.
ఇంత హైట్ లో కట్టారు పిల్లర్స్, ఇవన్నీ పిల్లర్స్ వేసి మీరు అరేంజ్ చేసుకున్నారు ఓన్ గా. ఓకే, ఇప్పుడు ఏంటంటే గోదావరి మామూలు ఇంతవరకు వచ్చేస్తుంది అండి, ఎక్కువగా వస్తే ఇక్కడ వరకు వస్తుంది.
వస్తుందండి, ఇక్కడ వరకు వస్తుంది.
ఓకే, బాగుంది. కానీ నిన్నటి వరకు అయితే వరద వాళ్ళు అయితే కొంచెం ఇబ్బంది పడ్డారంట. ఇప్పుడైతే ప్రజెంట్ ఏం లేదు, బాగానే ఉంది. ఆ పక్కన అయితే ఇంకా వరద అయితే మనకి గోదావరి అయితే కనిపిస్తుంది.
అప్పుడు నీరు లేదమ్మా, గోడ వచ్చేసింది, లోనకి వెళ్ళిపోయింది. ఇదే పళ్ళు, ఇదే పళ్ళు. బడి. నీ బట్టలు తడిసిపోతాయి. ఇవన్నీ వేసుకోవాలంటే మళ్ళీ శీతాకాలం వస్తుంది కానీ ఏం వేసుకో అసలు వేసుకో.
ఓకే.
ఇంకా ఇంట్లో ఎవరు ఉండలేదు కాబట్టి ఆ ఇంట్లో ఎవరన్నా ఉంటే పడుకునే కదా వస్తున్నారు మా తమ్ముడు, మా నాన్నగారు అబ్బాయిలు. ఆ ఇంట్లో ఎవరు లేరు కాబట్టి అక్కడ పెట్టుకున్నా సరిపోయాము. వాళ్ళు వాళ్ళు ఉంటే ఫ్యామిలీ ఉంటే ఆ ఇంటి అరుగు మీద కూడా మాకు సరిపోయాము. మేము ఆ ఏడు కొట్టెక్కి అదిగో బరకాల గిరకాలు కొనుక్కుని రెడీ పెట్టుకున్నాం అంటే దాన్ని వేసుకుందామని వేసింది. వాకట్లో దాకా వచ్చేసింది. అప్పుడు కలిసింది మళ్ళీ ఇంకా మరి నీరు మొన్న అక్కడ దాకా అన్నట్టు మళ్ళీ వచ్చేసింది నీరు. ఆ మెట్టు దిగింది, వచ్చేసింది మళ్ళీ గోడ, రెండో గోడ.
ఆ గదిలో పెద్ద పెద్ద సామాన్లు ఉన్నాయి కాలువ వేసి అన్నం వండుకున్నాను. ఆ స్థితిలో ఉంది, ఎవడో పట్టించుకోవట్లేదు.
ఇదండి ఇక్కడ పరిస్థితి. వీళ్ళకి ఇంటి వెనకాల మొత్తం అంతా వాటర్ మాట.
అదిగో గొయ్యి మొత్తానికి పక్కనే వాటర్. ఈ వాటర్ ఇంకా అలాగా ఎండగా ఉండాలి, ఇంకెటు వెళ్దాం, ఎటు వెళ్దాం అసలు.
అంటే మీకు వారం రోజుల వరకు ఇంకా తప్పదండి ఇలాగా
అసలు వారం ఏంటి, శీతాకాలం వచ్చిందాక ఉంటుంది నీరు అలాగా అలాగే ఉంటుంది.
ఇలాగా.
ఇంకా అలాగే మరి కూలిపోయింది కదా ఇదంతా వచ్చేసింది.
ఇదంతా చూస్తున్నారు కదా, నీళ్ళు వల్ల వరద వచ్చినప్పుడు ఇదంతా కొట్టుకుపోయిందంట.
ఇదంతా అంతా మునిగిపోయింది మొత్తం, దారి తండ్రి అండండల కింద ఇంట్లో గట్ట కూలిపోయింది.
ఇంకా అంటే
పిల్లలతో ఉంటున్నానమ్మా. ఇగో ఇలాగ ఉన్నాం, గట్టు మీద లేకోకుండా వీధిలో అలాగా.
ప్రతి సంవత్సరం ఇంతేనమ్మా.
ప్రతి సంవత్సరం ఇంతేనమ్మా. మాకు ఇల్లు ఇస్తలేదు, ఏమి ఇస్తలేదు, అలాగే బాగా ఉంటుంది. కూలిపోతుందేమో మరి, అక్కడి నుంచి జాగ్రత్త, కింద పడిపోతుంది, అటు వెళ్తలేదు ఇంక మేము.
ఇక్కడ చూస్తున్నారండి వీళ్ళు ఇంకా వెనకాలకైతే వీళ్ళకి వెళ్ళలేని పరిస్థితి మాట. అన్నీ ఇక్కడే వంట చేసుకుంటున్నారు.
ఇదే ఉంటున్నాం, అదంతా కూలిపోతుంది, ఇదంతా దిగిపోయి ఆ ఇంట్లో కూడా దిగిపోతుంది బాగా.
ఇక్కడేమో
జాగ్రత్త.
ఓకే. ఇదంతా వాటర్ అన్నమాట. ఇదంతా వరద వచ్చేసి ఇదిగోండి.
మొత్తం వాటర్ పైకి వచ్చేసమ్మా. లోపల గదిలో కూడా లాగేసిందమ్మా, చెమ్మ లాగి దిగిపోతుంది.
ఇంక ఈ గది వాడట్లేదమ్మా మీరు?
అలాగే అమ్మ, కొంచెం జనం వాడతలేదు ఇంకా అనుకో. ఇంకా అలాగే తిరుగుతున్నాం, మరి ఏం చెయ్యం.
ఇప్పుడు అరటి కూడా నష్టపోయినట్టే.
డిసెంబర్కి కానీ ఇప్పుడు అవ్వదు. అరటి మొత్తం పోద్ది. మళ్ళీ కొంచెం ఫిబ్రవరి మార్చి అప్పటి నుంచి పాతుకోవటానికి పనిచేస్తుంది. అప్పుడు పాతుతారు మళ్ళీ. మళ్ళీ మే నెల దాటి జూన్ నెలలోను, జూన్ నెల దాటాక జూలై నెలలోనూ మళ్ళీ గోదావరి వస్తుంది, మళ్ళీ మునిగిపోద్ది.
కాదు, ప్రతి ఏడాది ఇలాగే రావటం, ఇలా మునిగిపోవటం. ఇది కే ఏనుగుపల్లి డౌన్లో ఉండటం వల్ల వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది అండి.
ఎక్కువ వచ్చేది అంటే గోదావరి దాని మీద నుంచి వెళ్ళాలి మళ్ళీ ఆ సముద్రంలోకి.
ఓకే. ఆహా.
ఎదర
ఇప్పుడు మరి నిత్యావసర సరుకులకి ఎలా వస్తారండి?
మనకి నిత్యావసరాలు పీగన్నవరం వెళ్ళాలి.
ఇప్పుడు వాళ్ళు ఎలా వస్తారు? పడవల ద్వారా?
పడవలు ఇప్పుడు ఆ పడవలు వేస్తుంది.
పడవలు. అప్పుడు ప్రభుత్వం పడవలు. ఓకే.
మొన్న పంచాయతీ అదే పంచాయతీ ద్వారా పడవలు వేసారు. ఆ పడవలు దాటి ఈ దగ్గరికి వచ్చి గన్నవరం వెళ్తారు.
ఓకే. ఇప్పుడు మన వరద ఎక్కడికి?
కొంచెం ఇంచుమించు ఒక 5 అడుగులు, 5 అడుగులు దాటి వచ్చి ఉంటుంది ఇక్కడ.
5 అడుగులు. ఓకే. ఓకే. వచ్చి నిన్న తగ్గిందండి. ఓకే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొబ్బరి కోత టైం అయిపోయింది కాబట్టి తీయించేస్తున్నారు.
అది మరి దింపి తీసుకోవాలి కదా మరి.
ఓకే.
ఇది వరకు నెలకు తీసేవాళ్ళు.
ఇప్పుడు కొబ్బరి దింపు అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు వరద అయితే తగ్గడం వల్ల కొబ్బరి దింపిచ్చేస్తున్నారు. ఒకవేళ కొబ్బరి తీసేసి పక్కన పెడితే వాటర్ కానీ తడిస్తే మొక్క వచ్చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఎటు తిరిగి కొబ్బరికి అయితే కొబ్బరి చెట్లకైతే నష్టం అయితే ఏమి ఉండదు. కానీ పాదులు, కూరగాయల పాదులు ఉంటాయి కదా, అవి కూడా అయితే చాలా నష్టపోయారు అంటున్నారు. చూద్దాం. ఇప్పుడు మనకి ప్రజెంట్ ఏనుగుపల్లి వెళ్తున్న దారి మధ్యలో లొకేషన్స్ అయితే ఇలా ఉన్నాయి. అయితే గన్నవరం బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ లంక గ్రామాలు అనగానే ఎంతో పచ్చగుండి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కడ చూసినా వాటరే కనిపిస్తుంది అన్నమాట. ఇంకా కొన్ని గ్రామాలు కూడా ఇప్పటికీ అలాగే ఉన్నాయి. వరద తగ్గినా కూడా కొన్ని గ్రామాల్లో చాలా పంట పొలాలు కూడా నష్టపోయారండి.
ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.